హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ అయితే వన్ నాట్ ఫోర్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే నిన్న ఈవినింగ్ జిఎస్టీ కౌన్సిల్ సమావేశం కూడా జరగడం జరిగింది. ఇందులో ఫార్మాసిటికల్ రిలేటెడ్గా అలాగే ఎఫ్ఎంసీజీలో స్నాక్స్, సాల్ట్ స్నాక్స్ రిలేటెడ్గా కూడా కొన్ని ముఖ్యమైన సూచనలు ఇవ్వడం జరిగింది. ఏదైతే సాల్ట్ స్నాక్స్ ఉంటుందో వాటి రిలేటెడ్గా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అయితే ఇది వరకు ఉండేది, దాన్ని ట్వెల్వ్ పర్సెంట్కి అయితే తగ్గించడం జరిగింది. అదేవిధంగా మనం ఫార్మాసిటికల్స్ మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ క్యాన్సర్ రిలేటెడ్ ఔషధాల మీద కూడా ఉండేది, దాన్ని డైరెక్ట్గా అయితే ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించడం జరిగింది. సో ఈ రెండింటి వల్ల కూడా మెయిన్గా ఫార్మా ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా బలంగా పాజిటివ్గా అయితే ఉండటం జరిగింది. అదేవిధంగా ఎఫ్ఐఎల్ ఇన్వెస్ట్మెంట్ ఉండటం, ఇదే టైంలో రిటైలర్గా ఎవరైతే ఇండివిజువల్స్ ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా కూడా మ్యూచువల్ ఫండ్స్ కానీ సిప్స్ కానీ అదేవిధంగా మార్కెట్ రిలేటెడ్గా కూడా ఎక్కువగా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయటం కూడా ప్రధాన కారణంగా ఈరోజు ఇండియన్ మార్కెట్స్ అయితే బాగా పుంజుకోవటానికి అయితే కారణంగా చెప్పుకోవచ్చు మనం. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు కనుక మెయిన్గా సెక్టోరల్ ఇండస్ట్రీస్ గమనిస్తే బ్యాంకింగ్ నిఫ్టీ బ్యాంక్ సెక్టోరల్ కానీ అదేవిధంగా నిఫ్టీ ఆటో కానీ ఇక్కడ గమనించినట్లయితే ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా వన్ నైన్టీన్, IT రిలేటెడ్గా కూడా సెవెన్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. సేమ్ యాజ్ కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్ కూడా త్రీ ఎయిటీ ఫోర్ పాయింట్స్ అయితే పెరగడం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా కూడా బిగ్ పాజిటివ్ న్యూస్ కాబట్టి టూ ఫార్టీ సెవెన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఓవరాల్గా ఇండియన్ మార్కెట్స్ ఆల్ ఇండస్ట్రీస్లో కూడా మేజర్గా పాజిటివ్ అయితే కనపడింది. ఒక ఫైనాన్షియల్ సర్వీసెస్లో మేజర్గా లాస్ అయితే ఈరోజు చూడటం జరిగింది టూ ఫార్టీ పాయింట్స్ మేర. మేజర్గా ఇక్కడ ఎఫ్ఐస్ అండ్ డిఐఎస్ డేటాను కనుక గమనిస్తే ఈరోజు two thousand two nought eight crores అయితే వీళ్ళు బై సైడ్ అయితే ఉండడం జరిగింది ఎఫ్ఐస్. సో ఇది కూడా మేజర్ కారణంగా ఎఫ్ఐ సైడ్స్ అనేది ఇన్వెస్ట్మెంటింగ్ సైడ్ ఉంది కాబట్టి ఆఫ్టర్ టెన్ థర్టీ అరౌండ్ నుంచి అయితే మన ఇండియన్ మార్కెట్ నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్గా కూడా బిగ్ పాజిటివ్ అయితే కనపడింది. వన్ నాట్ ఫోర్ పాయింట్స్ పెరగడానికి మెయిన్ కారణంగా two thousand two nought eight crores అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డిఐఎస్ఎస్ ఇక్కడ just two seventy five crores అయితే నెగిటివ్గా ఉండటం జరిగింది. ఏదైతే జిఎస్టీ రిలేటెడ్గా సమావేశం జరిగిందో కౌన్సిల్లో ఈ రోజు నాటికి ఐజిఎస్టీని ఎలా ముందుకు తీసుకువెళ్లాలో నిర్ణయించే కమిటీ మనకు ప్రతికూల బ్యాలెన్స్గా ఉందా లేదా అని తెలుసుకున్నారు. రాష్ట్ర కేంద్ర అదే స్టేట్ అండ్ సెంట్రల్ అధికారాలతో కూడిన హెడ్ కమిటీకి రెవెన్యూ అదనపు కార్యదర్శిని నియమించడం, అలాగే ఐజిఎస్టీలో మాకు ప్రతికూల బ్యాలెన్స్ ఉందని ఫైనాన్స్ మినిస్టర్ తెలియచేయటం, చాలా అదనపు ఐజిఎస్టీ బ్యాలెన్స్ను రాష్ట్రాల నుండి తిరిగి పొందాలని తెలియజేయటం, అధికారుల ప్యానల్ దీన్ని అధ్యయనం చేస్తుందని చెప్పడం, అలాగే స్టేట్స్ నుండి తిరిగి పొందవలసిన బ్యాలెన్స్ను దీని కాలవ్యవధిని అదనపు జిఎస్టీగా పరిగణించాలని ప్రతిపాదన చేయబట్ట మూడు వర్గాల పరిశోధన కోసం ఇచ్చే నిధులను జీఎస్టీ నుండి మినహాయించాలని కౌన్సిల్ను నిర్ణయించింది. కేటగిరీలో రాష్ట్ర అనుబంధ విశ్వవిద్యాలయాలు లేదా కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ పన్ను మినహాయింపు పొందిన విశ్వవిద్యాలయాలు ఉన్నాయని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు నాటికి జీఎస్టీ కోసం బ్యాక్ టు బ్యాక్ లోన్ చెల్లింపులను కేంద్రం క్లియర్ చేస్తుందని సూచించారు. ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కాంప్ సెన్పై స్థానం చాలా స్పష్టంగా ఉంచబడిందని మరియు చర్చించబడింది. మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు అంచనా వేయబడిన మొత్తం సెస్ కలెక్షన్ వచ్చేసరికి eight point six six lakhs crores. Back to back లోన్లు చెల్లించిన తర్వాత అంచనా వేసిన మిగులు నలభై వేల కోట్ల పరిధిలో ఉండే అవకాశం ఉందని చెప్పారు. తిరిగి పొందవలసిన అదనపు పరిహారం ఒక నిర్దిష్ట మొత్తం ఎలా ఉంటుందనేది తెలియజేస్తామన్నారు. మేము కాంపస్ ఇష్యూపై జీఓఎంని ఏర్పాటు చేయడానికి అంగీకరించారని తెలియజేశారు. ఇది ఎలా ముందుకు వెళ్లాలో నిర్ణయిస్తుందని చెప్పారు. అదేవిధంగా గేమింగ్ మీద, హార్స్ రేసింగ్ మీద కూడా నివేదిక కూడా సమర్పించడం జరిగింది. ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ పై నోటిఫికేషన్ జారీ చేయడానికి ముందు పదమూడు వందల నలభై తొమ్మిది కోట్ల నుండి ఆరు నెలల్లో ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు సంపాదించారు. ఆన్లైన్ గేమింగ్ ద్వారా వచ్చే ఆదాయం ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పైగా పెరిగిందని తెలియజేశారు. ఆరు వేల తొంభై కోట్లకు చేరుకుందని చెప్పారు. ఇది ఆరు నెలల్లో పదమూడు వందల నలభై తొమ్మిది కోట్లు సంపాదించినట్టుగా తెలియజేశారు. గత ఆరు నెలల్లో క్యాసినోలో నుండి ఆదాయం థర్టీ ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. నవంబర్లో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఏదైతే హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా కొత్త జీఓఎం యొక్క రెకోలను తీసుకొస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే ఆరోగ్యం, హెల్త్ అండ్ ఫై లైఫ్ ఇన్సూరెన్స్ మీద జీఓఎం సెటప్ అక్టోబర్లో సమర్పించాల్సిన నివేదికను నవంబర్లో సమావేశమైనప్పుడు కౌన్సిల్లో నిర్ణయం తీసుకోవటం జరుగుతుందనేది కూడా తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి GMR airport infrastructure రిలేటెడ్గా ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో టెన్ పర్సెంట్ ఈక్విటీ వాటాను వన్ ట్వంటీ సిక్స్ మిలియన్ డాలర్ల కొనుగోలు చేసినందుకు GMR airport infrastructure ప్రపంచవ్యాప్తంగా ప్రొఫోర్ట్ ఏజీ ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్ సర్వీసెస్తో షేర్ కొనుగోలు ఒప్పందంపై ఎంఓయు సంతకం చేయడం జరిగింది. Hindustan Aeronautics company chairman and managing డైరెక్టర్గా సిఎండిగా డికే సునీల్ని నియమించింది. ఇది సెప్టెంబర్ తొమ్మిది నుంచి అయితే ఎఫెక్ట్ అవుతుంది. సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఈయన నియమించడం అనేది అఫీషియల్గా అప్రూవ్ అయింది. హెచ్జి ఇన్ఫ్రా రిలేటెడ్గా చూసుకుంటే కనుక రోడ్డు ట్రాన్స్పోర్ట్ మిన్ కోసం సెవెన్ ఎయిటీ క్రోర్స్ ఆర్డర్ని అయితే ప్రాజెక్టును సప్లైకి ప్రాజెక్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆర్డర్ను అప్రూవ్ చేయటం అయితే జరిగింది. Aarti drugs Aarti drugs వచ్చేసరికి బైబ్యాక్ని అయితే six point six five lakh షేర్స్ని అయితే ఆఫర్ చేయడం జరిగింది. Fifty nine point eighty five crores కోసం nine hundred rupees per share అయితే బైబ్యాక్ ఓపెన్స్ వచ్చేసరికి సెప్టెంబర్ లెవెన్త్న ఓపెన్ అవుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ ఎయిటీన్త్న అయితే క్లోజ్ అవటం జరుగుతుంది. Bank of Baroda Bank of Baroda వచ్చేసరికి ఇన్ఫ్రా బాండ్ ఇన్ఫ్రా బాండ్ ఏదైతే ఉందో ఇన్ఫ్రా బాండ్ ద్వారా ఐదు వేల కోట్ల ఇష్యూని సమీకరించాలని అప్రూవ్ అయితే చేయటం జరిగింది. Zaggle prepaid వచ్చేసరికి ఇక్కడ హెచ్డిఎఫ్సి ఎర్గో జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీతో ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగింది. సిక్స్ పర్సెంట్ సర్జెస్గా inking deal with H D F C Ergo General Insurance Company update అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్ర పెట్రోకెమికల్స్ విశాఖపట్నంలో ప్లాంట్ ఏదైతే ఉందో సెప్టెంబర్ తొమ్మిది నుండి పనిచేయదని కంపెనీ తెలియచేయడం జరిగింది. ఏదైతే విశాఖపట్నంలో ఆంధ్ర పెట్రో పెట్రోల్ కెమికల్ ప్లాంట్ని అయితే ఈ మంత్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి అయితే వర్క్ చేయకుండా క్లోజ్ చేస్తున్నట్టుగా తెలియచేయడం జరిగింది. అహుల్వాలియా కాంట్రాక్ట్స్ మన ఇండియాలో వచ్చేసరికి company thirteen point zero seven billion రూపాయల విలువైన ఆర్డర్లను అయితే విన్ అవటం జరిగింది. థర్టీన్ not seven crores ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది. Action Construction Equipment Company ninety nine fork లిఫ్ట్ల సరఫరా కోసం రక్ష రక్షణ మంత్రిత్వ శాఖ నుండి ఆర్డర్ని అయితే గెలుచుకుంది. ఏదైతే తొంభై తొమ్మిది ఫోర్క్ లిఫ్ట్లు ఉంటాయో ఓర్ ఫోర్క్ లిఫ్ట్లు సప్లై చేయడం కోసం ఈ యాక్షన్ కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్ కంపెనీ రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి అయితే ఆర్డర్ని అయితే పొందడం జరిగిందని అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఎల్ఐసి వచ్చేసరికి భారత్ కంటైనర్ కార్పొరేషన్లో కంపెనీ వాటాను five point seven seven three percent నుండి seven point seven eight one పర్సెంట్కి అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇది ఫైలింగ్స్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. ప్రీమియం ఎనర్జీలు ప్రీమియం ఎనర్జీస్ వచ్చేసరికి కంపెనీ ఉత్తరప్రదేశ్ వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ శాఖ నుంచి అయితే two point one fin one five billion రూపాయల విలువైన ఆర్డర్లను అయితే స్వీకరించింది. టాటా పవర్ టాటా పవర్ వచ్చేసరికి కంపెనీ భారతదేశంలోనే అతిపెద్ద single location four point three gigawatt solar cell మరియు మాడ్యూల్ తయారీ ప్లాంట్లో తమిళనాడులోని తిరునెల్వేలిలో సోలార్ సెల్ ఉత్పత్తిని ప్రారంభించింది. ఈ అప్డేట్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వడం జరగడంతో ఈ రోజు సెషన్లో అయితే ట్వంటీ సెవెన్ రూపీస్ వరకు నియర్లీ ఇంక్రీజ్ అయ్యి ఫోర్ ఫార్టీ ఫైవ్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సుజ్లాన్ ఎనర్జీ రిలేటెడ్గా అయితే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ నుండి eleven sixty six million watts wind energy ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. జిఎస్టీ కౌన్సిల్లో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో జిఎస్టీ రేట్ల తగ్గింపు మీద ఈ ప్రతాప్ స్నాక్స్, గోపాల్ స్నాక్స్ అలాగే Bikaji food snacks above five percent మీద అయితే ఇవాళ క్లోజ్ అవటం అయితే జరిగింది. అదేవిధంగా మేజర్గా వచ్చేసరికి సాల్ట్ చిప్స్ మీద జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. దీనివల్ల ఈ సాల్ట్ చిప్స్ కానీ వీటి రిలేటెడ్గా మేజర్గా ప్రతాప్ స్నాక్స్, గోపాల్ స్నాక్స్, బికాజీ ఫుడ్స్ రిలేటెడ్గా ఎక్కువగా అయితే ఉంటాయి కాబట్టి చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా సో ఈ స్టాక్స్ అయితే ఈరోజు మోర్ దాన్ ఫైవ్ పర్సెంట్ అయితే అప్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి A G S Transact fifty eight crores విలువైన ఇండియన్ ఆయిల్ నుండి అయితే ఆర్డర్ని అయితే పొందడం జరిగింది. ఇండియన్ ఆయిల్ కంపెనీ నుండి అయితే fifty eight crores worth of ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.